ఆగస్ట్ 14th కి వార్ 2 సినిమా, కూలీ సేమ్ డే రిలీజ్ ఉన్నాయి.
ఆ! అవును. అవును.
సో మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో?
2 సినిమాలకు ఉంది. ఎందుకంటే 2 సినిమాలు డిఫరెంట్ వేరియేషన్‌లో, డిఫరెంట్ కేటగరీతో అంటే డిఫరెంట్ థీమ్‌తో ఉన్నాయి కాబట్టి 100% 2 హిట్ అయితాయని కోరుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు వార్ 2 లో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఉన్నారు.
అవును.
బట్ కూలీలో చాలా మంది స్టార్స్ ఉన్నారు. స్టార్ కాస్టింగ్ ఉపేంద్ర గారు కావచ్చు, అమీర్ ఖాన్, మన నాగార్జున గారు, రజనీకాంత్ గారు.
అవును. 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 హ్మ్.
మరి ఆ పరంగా చూసుకున్నా కూడా ఈ సినిమా కొంచెం క్రేజ్ ఉంది అంటున్నారు.
సినిమా క్రేజు స్టార్‌లను బట్టి ఒక పాయింట్ అయితే కంటెంట్ బట్టి ఎక్కువొస్తది. ఇప్పుడు 'అర్జున్ రెడ్డి' అంత భారీ బడ్జెట్ ఏం కాదు. But sensational hit.
Okay.
Vijay Deverakonda మరుపు అంటే తిరిగి చూసుకోలేనంత హిట్ అది. అది అంత బడ్జెట్ కాదు. అంత పెద్ద హీరో కాదాయన. ఇది కూడా అంతే. ఇప్పుడు ఆ 'కూలీ' సినిమా ఇప్పుడు ఈ సినిమాతోని పోల్చుకోవడం పక్కన పెడితే కంటెంట్ బాగుంటే 100% అది హిట్ పడుద్ది.
మరి
అది ఏ సినిమా అయినా.
మరి అంటే ట్రైలర్స్ వచ్చిన తర్వాత కొంచెం ఐడియా వస్తది కదా.
హ్మ్. హ్మ్.
సో ట్రైలర్స్ వచ్చినా కూడా వార్ 2 కి కొంచెం తక్కువని బజ్ కనిపిస్తుంది, కూలీకి ఎక్కువ హైప్ కనిపిస్తుంది.
ఆ! బ్రో అది జడ్జ్ చేయలేం మనము. ఒక్కొక్క ట్రైలర్ ఒక్కొక్కలా ఉంటది. ఆ సినిమా చూసేంత వరకు దేన్ని మనం జడ్జ్ చేయకూడదు.
అంటే అప్పటి వరకు రెండు సినిమాలు ఈక్వల్ అంటారు.
2 సినిమాలు ఈక్వల్ అని చెప్పను. 2 సినిమాలు అప్ అండ్ డౌన్ అని చెప్పను. 2 సినిమాలు ఫెయిల్ అని చెప్పను. హిట్ అని కూడా చెప్పను. 2 సినిమాలు వేరే వేరే కేటగిరీలో వేరే వేరే సూపర్ హిట్ అయితాయని అనుకుంటున్నా.
రెండు సినిమాలు హిట్ అనుకుంటున్నారు.
ఆ! అంతే.
ఆగస్ట్ 14th కి వార్ 2 సినిమా, కూలీ రెండు కూడా సేమ్ డేట్ రిలీజ్ ఉన్నాయి కదా, మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు?
ఏ సినిమా అంటే నాకు first of all 'Coolie' movie title అయితే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే అప్పట్లో పాత మూవీస్ చాలా వచ్చాయి. వెంకటేష్ గారిది ఇలాగా అలాంటి అంటే రగడ్ లుక్‌లో ఉంటది కాబట్టి నేను 'కూలీ' కోసం ఎదురు చూస్తాను. ఎందుకంటే దాంట్లో చాలా మంది హీరోస్ యాక్ట్ చేస్తున్నారు. మేబీ నాగార్జున గారు కూడా యాక్ట్ చేస్తున్నారు కాబట్టి అతని క్యారెక్టర్ ఏంటో కన్ఫర్మ్‌గా మనం ఏదో వెయిట్ చేస్తున్నట్టే ఉంది ఆయన క్యారెక్టర్. మొన్న చూస్తే 'కుబేర' సినిమాలో నెగెటివ్ రోల్ చేశారు. ఇందులో కూడా నెగెటివ్ రోలే ఉంటదేమో మేబీ. సో, 'కూలీ' మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
అంటే స్టార్ కాస్టింగ్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి ఎక్కువ బజ్ ఉంది అంటారా మరి?
అంతే. వా
మరి కంటెంట్ ఇంపార్టెంట్ కదా.
కంటెంట్ ఉంటది కాబట్టి కూలీలో. వార్ ఏందంటే అది హాలీవుడ్ లెవెల్‌లో అలా ఉంటాయి కాబట్టి దాన్ని ఎవడు అంతగా ఎక్స్‌పెక్ట్ చేయరు. సో, మేబీ ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి ఆ ఎన్టీఆర్ కోసం అందరూ చూస్తారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్.
ఇప్పుడు ఏదైనా ఒక సినిమా వస్తే సీక్వెల్ ఉన్నప్పుడు ఎక్కువ హైప్ ఉంటది. మరి ఇక్కడ వార్ 2 అనేది సెకండ్ పార్ట్ కదా, మరి దానికి కూడా కొంచెం బజ్ ఉండే అవకాశం.
నేనైతే వార్ చూడలేదు. మేబీ వార్ 2 కోసం వెయిట్ చేస్తున్నా ఎన్టీఆర్ గారి కోసం ఓన్లీ.
స్మగ్లింగ్ అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయంట.
ఆ!
కూలీ వాచెస్ స్మగ్లింగ్ చేస్తారు అని చెప్పి ఆల్రెడీ డైరెక్ట్ గా రివీల్ చేసింది.
కూలీకి అవునవును.
దానివల్ల ఎక్కువ ఎక్స్పెక్టేషన్.
అంతే, అలాంటి మూవీసే యాక్సెప్ట్ చేస్తారు ఇప్పుడున్న జనరేషన్.
పుష్ప 2 వచ్చిన తర్వాత అలాంటి మూవీకి పర్లేదు.
మేబీ రిలీజ్ అయిన తర్వాత ఏది మంచి స్టోరీ ఉంటదో దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
ఆగస్ట్ 14th కి వార్ 2 సినిమా, కూలీ సినిమా సేమ్ డే రిలీజ్ ఉన్నాయి.
అవును. యాహ్! ఓకే. ఓకే.
ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు?
అంటే నేను అనుకుంటుంది ఏంటంటే బేసిక్లీ రెండు సినిమాలు సూపర్ హిట్ కొడతాయి. కాకపోతే ఏంటంటే నేను అంటే ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి కొంచెం ఎన్టీఆర్ గారి సినిమా హిట్ అవ్వాలని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఆ సినిమాకి ఎక్కువ బజ్ లేదు అంటున్నారు బయట.
అంటే ఒకరు చెప్పేది వినకండి. ఇప్పుడు అన్నమైనా సరే మనం ఉడికిందో లేదో అని చెప్పి ఒక మెతుకు పట్టుకొని చూస్తేనే కదా తెలుస్తుంది. అలానే మనం సినిమా చూసి చెప్పాలి కానీ చూడకుండా చెప్పే వాళ్ళని కాకులు అంటారు, లోకులు అంటారు, ఏదేదో అంటారు అన్నమాట.
అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ట్రోలింగ్స్, ఆయన సిక్స్ ప్యాక్స్ కూడా ఎడిటింగ్ లో చూపించారని చెప్పేసి.
యా, ఒక్కటి చెప్తా వినండి, ఒకరి గురించి మనం తప్పుగా అనడం ఫస్ట్ మానుకోవాలి.
ఓకే.
మన ఇండియన్స్ లో ఉంది ఏంటబ్బా అంటే సైకాలజీ మెయిన్ ఇదే అనమాట. ఒకరు ఎదుగుతున్నా ఓరవలేరు, అర్థం కాలా, ఒకరు డబ్బు సంపాదిస్తున్నా ఓరవలేరు అనమాట. ఫస్ట్ అది మానుకోవాలి. మానుకుంటే మానవత్వానికి ఒక పేరుగా నిలుస్తాం అనమాట. ఓకే, కాబట్టి యా
మరి కూలీ సినిమాలో స్టార్ కాస్టింగ్ కూడా చాలా మంది ఉన్నారు.
యా ఓకే.
మరి ఆ సినిమా కూడా చాలా ఎక్కువ హైప్ కనిపిస్తుంది.
అంటే ఒకటి ఇప్పుడు ఎవరికుండే క్రేజ్ వాళ్ళకు ఉంటది, ఎవరికుండే ఫాలోవర్స్ వాళ్ళకు ఉంటారు, ఎవరికుండే ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు. ఓకేనా? ఇప్పుడు సపోజ్ ఉదాహరణ ఒకటి తీసుకుందాం. ఇప్పుడు ఒక కాలేజీ అమ్మాయి ఉంటది, అమ్మాయి అందంగా ఉందనుకోండి, నలుగురు ఎంట పడుతుంటారు. అమ్మాయి యావరేజ్ గా ఉందనుకోండి, ఒకరు ఇద్దరు ఎంట పడుతుంటారు అంట. అలానే ఎవరు ఫాలోవర్స్ వాళ్ళకు ఉంటారు కాబట్టి మనం ఏం మాట్లాడలేము. ఓకే, యా,
సరే బ్రో, ఒక మాటలో చెప్పండి, వార్ 2 అండ్ కూలీ అంటే ఏది చెప్తారు మీరు?
నేనైతే మటుకు వార్ 2కి సపోర్ట్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే నాకు రజనీకాంత్ గారు అంటే కూడా చాలా ఇష్టం. బట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి నేను అభిమానం అనమాట బాగా, అందుకని.
ఆగస్టు 14th కి వార్ 2 సినిమా, కూలీ రెండు సినిమాలు సేమ్ డే రిలీజ్ ఉన్నాయి. సో మరి ఈ రెండు సినిమాల్లో కూడా పెద్ద స్టార్ కాస్టింగ్, మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వార్ 2కే ఎక్కువ బజ్ ఉంటది.
మరి బయట ఎవరు కూడా
బయట బయట అంటే ఎందుకు అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వార్ 2 అనేది మెయిన్లీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాండమ్ మీద బాగా ఫ్యాన్స్ బాగా అతిగా అంటే చాలా ఇప్పుడు దాకా లేని కలెక్షన్లు రాబట్టాలని బాగా ఫ్యాన్స్ ఊహాగానాలు అయితే పరుస్తున్నారు. రీసెంట్ గా మనం చూసుకుంటే యూకే గవర్నమెంట్ తో యుద్ధంలో పాల్గొనే ట్యాంకర్లతోటి ప్రమోషన్ చేశారు. ఇంతలా ఉన్న తెలుగు సినిమా కానీ ఇండియాలో ఏ సినిమాకి ఇంతలా సెలబ్రేషన్స్ ఇప్పుడు దాకా ఇండియాలోనే లేదు. ఇప్పుడు మన ఆ లెవెల్ ప్రమోషన్ చేస్తుంటే మనం చూసుకోవచ్చు ఆ సినిమా ఎంత హై పీక్స్ లో ఉందో. సో కూలీ అనేది కూడా మంచి సినిమానే, మంచి బడ్జెట్ రాబట్టది. కానీ వార్ 2 అంత బడ్జెట్ రాకపోవచ్చని నా అభిప్రాయం.
అంటే ఎంత ప్రమోట్ చేసినా ఎంత అది ఉన్నా కూడా కంటెంట్ కూడా ఇంపార్టెంట్ అని కూడా అంటున్నారు. మన రీసెంట్ గా జూనియర్ ఎన్టీఆర్ గారి మీద అన్ని ట్రోలింగ్స్, సిక్స్ ప్యాక్స్ కూడా ఎడిటింగ్ లో చూపించారని చెప్పేసి అట్లా.
అవును, ఎంత ఎడిటింగ్ లో చూపించినా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒకటే చెప్పిండు, కాలర్ ఎగరేసుకుంటాం ఇప్పుడు నుంచి. ఆయన డౌన్ ఫాల్ అనేది ఎక్కర్లేదు. రీసెంట్ గా వచ్చిన మూవీస్ ఏదైతే ఉందో ఇంకా ఒక్కసారి ఎప్పుడైతే చెప్పిన కాలర్ ఎగరేసుకుంటామని అప్పటి నుంచి ఆయన స్క్రిప్ట్ సెలక్షన్ కానీ మూవీ సెలక్షన్ కానీ ఏదైతే ఉందో ఆ కంటెంట్ కానీ మంచి కంటెంట్ మీద నడుస్తుండు. ఇప్పుడు దాకా ఆయనకి ఫ్లాప్స్ అనేవి లేవు, కంటిన్యూస్ హిట్ మీద పోతుండు. జూనియర్ ఎన్టీఆర్ అన్ని ఆపడం ఎవడి వల్ల కాదు, ఇంకా ఆగడు.
అంటే మరి కూలీలో చాలా మంది స్టార్ కాస్టింగ్ ఉన్నారు. ఇక్కడ ఓన్లీ బాలీవుడ్, టాలీవుడ్, అక్కడ టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ మన ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ అందరు కూడా ఉన్నారు కదా. సో కొంచెం ఎక్కువ హైప్ కనిపిస్తుంది, ఆ సినిమా హిట్ కావచ్చు అనే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
ఎంత మల్టీ స్టార్డమ్ ఉన్నా కంటెంట్ ముఖ్యం.
అవును.
సో కంటెంట్ ముఖ్యం అంటే కంటెంట్ చూస్ చేసుకునే దాంట్లో జూనియర్ ఎన్టీఆర్ పక్కాగా మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటారని అందరి అభిప్రాయం. ఇప్పుడు కూలీ అనేది తక్కువ మూవీ అని నేను చెప్పడం లేదు. కూలీ మూవీ కంటే వార్ 2కే ఎక్కువ కలెక్షన్లు వస్తాయి, వార్ 2కే ఎక్కువ మంది ప్రేక్షకులు ఆదరణ ఉంటది. అదే విధంగా వార్ 2 కున్నంత ఉండకపోయినా దానికి కొంచెం అటు ఇటుగా కూలీకి కూడా ఉండే అవకాశం ఉంది.
సినిమా అదే విధంగా కూలీ సేమ్ డే రిలీజ్ ఉన్నాయి. సో మరి ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంది అనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్?
ఉమ్. రెండిటికి బజ్ ఉంది. రెండు మూవీస్ లో స్టార్ హీరోస్ ఉన్నారు. ముఖ్యంగా మన తెలుగు హీరోస్ ఉన్నారు. వార్ 2 లో వచ్చేసి ఎన్టీఆర్ గారు ఉన్నారు, కూలీలో వచ్చేసి నాగార్జున గారు ఉన్నారు. ఆ రెండిట్లలో మన తెలుగు హీరోస్ ఉన్నారు కాబట్టి మాక్సిమం రెండు చూస్తాను నేనైతే. ఇంకా అది దేనికి బజ్ ఉంది అనేది మనం చెప్పలేము. అది మూవీ రిలీజ్ అయిన తర్వాత దాన్ని బట్టి, అది స్టోరీని బట్టి అది హిట్ అయిన మనకి.
అంటే వార్ 2 తోని పోలిస్తే కూలీకే కొంచెం ఎక్కువ బజ్ కనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది స్టార్ కాస్టింగ్ ఉండడం వల్ల కావచ్చు, లేకపోతే కొంచెం కంటెంట్ పరంగా కావచ్చు, చాలా మంది కూలీకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు.
అవును, అందులో ఒక ముగ్గురు నుంచి నలుగురు ఉన్నట్టున్నారు. ఉన్నారు. అది కాక
నాగార్జున గారు, అమీర్ ఖాన్ గారు, ఉపేంద్ర గారు, మన రజనీకాంత్ గారు.
అవునవును, అది కాక డైరెక్టర్ లోకేష్ కనకరాజు, ఆయన మూవీస్ ఇంతకు ముందు కూడా ఉన్నాయి, అవి బాగా హిట్ అయినాయి, బాగుంటాయి, ఒక కంటెంట్ క్రియేట్ చేస్తాయి.
అవును.
మేబీ దానికి ఎక్కువ బజ్ ఉంది. కానీ మూవీ రిలీజ్ అయితే దాన్ని ఏది హిట్ అయితే అది చూస్తారు. అది ఎంత బజ్ ఉన్నా, ఎంతమంది హీరోలు ఉన్నా, కంటెంట్ ఏది ఏది ఉంటే అదే పోతారు అందరు.
అవును. అంటే ఇక్కడ వార్ 2 లో జూనియర్ ఎన్టీఆర్ గారికి కానీ బాడీ కూడా మొత్తం ఎడిటింగ్ లో చూపించారని చెప్పేసి కూడా కొన్ని ట్రోలింగ్స్ వస్తున్నాయి.
ఉమ్.
సో ఆ పరంగా చూసుకున్నా, స్టార్ కాస్టింగ్ చూసుకున్నా, అండ్ that వార్ 2 అనేది పార్ట్ 2. సో అంత హైప్ లేకుండా కూలీకి ఎక్కువ హైప్ అనిపిస్తుంది. సో మరి ఆ రోజు కూలీ కొంచెం కలెక్షన్స్ పరంగా కానీ హిట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉందంటారా?
అది చెప్పలేము, అది మూవీ రిలీజ్ అయిన తర్వాతే. ఇంకోటి ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్ the అది గ్రాఫిక్స్ ఏదో అంటున్నారు కదా, అట్లా ఐఎఫ్ఐకి ఆల్రెడీ ఆయన సిక్స్ ప్యాక్ చేశాడు. ఇది కూడా ఒరిజినలే అని అనుకుంటున్నా. అది మూవీ రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది జనాలకి.
ఓకే బ్రో, ఒక మాట చెప్పండి, వార్ 2 లేకపోతే కూలీ అంటే ఏం చెప్తారు?
రెండు చూస్తాను నేనైతే. మన తెలుగు హీరోస్ ఉన్నారు. ఈ రెండు మూవీస్ మన Telugu Movies కాదు. వార్ 2 బాలీవుడ్, కూలీ వచ్చేసి మన తమిళ్. కానీ రెండిట్లలో మన తెలుగు హీరోస్ ఉన్నారు, వాళ్ళనైతే మిస్ కాను నేను. మన తెలుగు
అంటే ఇద్దరిని రెండు సినిమాలు చూసి రెండు ఎంకరేజ్ చేస్తామండి.
రెండు చూస్తా, రెండు ఉన్నారు, అందరు మన వాళ్ళే, నాకు కావాల్సిన వాళ్ళు వాళ్ళిద్దరు. రెండు చూస్తా.